హాయ్ అండి, welcome to my channel. ఎంతో టేస్టీగా అలాగే చాలా ఈజీగా చేసే బీరకాయ శనగపప్పు రెసిపీ ఎలాగో చూపిస్తున్నా. దీనికోసం ఒక 100 గ్రాముల శనగపప్పుని గంటపాటు నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఈలోపు స్టవ్ మీద బాండీ పెట్టి ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దానిలో పోపు దినుసులు, జీలకర్ర వేసి వేయించుకోండి. ఈ రెండు వేగాక ఒక 2 రెమ్మల కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. ఈ పోపు మిశ్రమం బాగా వేగాక దీనిలో ఒక పావు కప్పు దాకా సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలని వేసి వేయించుకోండి. ఉల్లిపాయ వేశాక ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల ఉల్లిపాయ చాలా చక్కగా వేగుతుంది. ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్నాక ఒక హాఫ్ కేజీ బీరకాయ ముక్కలని పీల్ చేసి ఇలా ఇంచు ముక్కలుగా కట్ చేసుకొని వీటిలో యాడ్ చేసుకోండి. బీరకాయ ముక్కలన్నీ యాడ్ చేశాక ఒకసారి మిశ్రమం మొత్తాన్ని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా 3-4 నిమిషాలకి బీరకాయ మనకి దాదాపు 50% మేర ఉడుకుతుంది. ఇలా ఉడికిన బీరకాయ ముక్కల్లో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న శనగపప్పుని కూడా వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా శనగపప్పు సగం దాకా మగ్గాక దానిలో 1 టీ స్పూన్ దాకా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇలా ఉప్పు వేశాక మొత్తాన్ని మిక్స్ చేసుకున్నాక దీనిలో ఒక పావు కప్పు దాకా నీటిని యాడ్ చేసుకోండి. ఇలా నీటిని యాడ్ చేశాక మూత పెట్టి నీరు మొత్తం ఇంకి కర్రీ దగ్గర పడేదాకా కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోవాలి. దాదాపు ఒక 5-6 నిమిషాలకి ఇందులోని నీరు మొత్తం ఇంకిపోయి మనకి బీరకాయ గ్రేవీ అనేది రెడీ అవుతుంది. ఇలా రెడీ అయ్యాక దీనిలో మీ రుచికి సరిపడా కారాన్ని వేసి ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసి మూత పెట్టి మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అలాగే చాలా హెల్దీ ఫుడ్ అయిన బీరకాయ గ్రేవీ లేదా బీరకాయ శనగపప్పు కూర రెడీ. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వింగ్ చేసుకోండి. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for the watching.